హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఈజీగా అరిసెలు ఏ విధంగా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బియ్యం అయితే ఒక పదహారు గంటల దాకా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకున్నా పర్లేదు. ఇదైతే రేషన్ బియ్యం. నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నా. హాఫ్ కేజీ బియ్యానికి పావు కేజీ బెల్లం, కొంచెం పచ్చి కొబ్బరి, యాలకులు. బియ్యం అయితే వడగట్టుకోవాలి. వడగట్టుకొని కొన్ని కొన్ని మిక్సీలు వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. జల్లించుకున్న తర్వాతకి ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ కాకుండా కొన్ని వేసుకోవాలి. అడుగంటకుండా ఉండడానికి వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బెల్లం మంచిగా కరిగిందాక కలపాలి. నేను తీసుకున్న బెల్లం మంచిగానే ఉంది, ఇసుక గిట్ల ఏం లేదు. కొన్ని బెల్లంలో అయితే ఇసుక ఉంటుంది, దాన్ని అయితే వడగట్టుకోవాలి. ఇప్పుడు మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటుండాలి పాకం వచ్చిందా రాలేదని. పాకం ఎక్కువైనా కానీ అరిసెలు గట్టిగా వస్తాయి. ఒకవేళ పాకం తక్కువ ఉన్నా కానీ ఆయిల్లో వేయగానే విడిపోయిద్ది, మంచిగా రావు. అందుకే ఇట్లా చెక్ చేసుకుంటూ చేయాలి. ఇదైతే ఇంకా రాలేదు పాకము. నేనైతే ఎలాచి పౌడర్ వేసుకున్న కొంచెం. మళ్ళీ ఆ విధంగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకుంటే బెల్లం మొత్తము అడుగంటిద్ది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం పాకం వచ్చిందా రాలేదని. ఇంకా అయితే రాలేదు. ఈ పాకం అయితే గిన్నెలో వేసి దగ్గరకంట ఉండలాగా రావాలా, చేతికి ఉండలాగా వస్తే అలా ఇప్పుడైతే వచ్చింది. దాన్ని ఇట్లా వేస్తే టంగ్ అనే శబ్దం వస్తుంది, అట్లయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడైతే దాంట్లో కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకొని అట్లా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకున్నా. ఇప్పుడైతే కింద పెట్టుకొని పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. బాగా అస్సలు ఉండలు లేకుండా కలపాలి. కొంచెం ఉండలు వచ్చినా కానీ అక్కడ తెల్ల తెల్లగా ఉండలు ఉండలు ఉంటుంది అరిసెలల్లో, అందుకే బాగా కలపాలి ఉండలు లేకుండా ఉండడానికి. ఒకరు పోయాలి, ఒకరు కలుపుతూ ఉండాలి. విధంగానే అంత పిండి పోసి మొత్తం కలుపుకోవాలి.
కొంచెము జారుడు ఉండాలండి, మరీ టైట్ చేసినాం అనుకో అది ఆరిన తర్వాతకి మొత్తం గట్టిగా అయిపోయిద్ది. అందుకే కొంచెం పలచగా ఉంచితే అది కొంచెం ఆరినాక కొంచెం చపాతీ ముద్దలాగా వస్తుంది. దాంట్లో ఇప్పుడు కొంచెం నూనె పోసుకోవాలి. పైన మొత్తం నూనె పోసుకొని దాని మీద మూత పెట్టుకోవాలి. పిండి ఆరకుండా ఉండడానికి మనం ఎంత చేసుకుంటామో అంతే తీసుకుంటా మళ్ళీ మూత పెట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకొని పైన నువ్వులు కూడా అద్దుకోవచ్చు ఇష్టం ఉంటే. ఇలా రౌండ్గా చేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకొని ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక అరిసె వేసి రెండు రెండు మూడు వేస్తే ఏంటంటే ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి. నేనైతే ఒకటే వేసుకున్నా, ఫ్రీగా ఉంటుంది కదా దానికని. ఇప్పుడైతే అది తీసి ఒక గ్లాస్తోని ప్రెస్ చేయాలి. ఉన్న ఆయిల్ దానికి ఉన్న ఆయిల్ అంతా పోయేటట్టు చేసి జల్లి గిన్నెల్లో వేసుకోవాలి. ఆ విధంగా మళ్ళీ ఒకటి వేసుకున్నా. ఇవైతే మనం ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. చాలామందికి పాకం దగ్గరనే పోయిద్ది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇట్లా మంచి కలర్ వచ్చిందాకా ఉంచుకొని మళ్ళీ తీసి గ్లాస్తో ఒత్తాలి. ఈ విధంగా అన్నీ అట్లనే చేసుకోవాలండి. మూత పెట్టుకోవడం వల్ల పిండి ఆరిపోదు. ఒకవేళ మూత తీస్తే మాత్రం మొత్తం ఆరిపోతే మాత్రం గట్టిగా అయితే అరిసెలు. చూసిరా, లోపల పిండి లేదు, మంచిగా స్మూత్గా ఉన్నాయి, పర్ఫెక్ట్గా వచ్చినాయి కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.